Praveen, Gugila Varshini, Botte Manoj, Neelagiri Vimalamma, Prashanth. పెట్టుకున్నాయి మీకు డైరెక్ట్ యాడ్ అయిపోతాయి, వచ్చేస్తాయి అవి.
Salendram Venu,
Indira Gandhi Atmiya Mohini Narasavva, Byagala Lakshmi, Sai Srinivas, Bagyala Gautam Rama.
Anaveni Gangavva Venkati, Battini Devamma Narayana, Oruganti Padma. రాలేరా వాళ్ళు? ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు బెనిఫిషరీ లిస్టు చదువుతున్నాము. పునగంటి శ్రీనివాస్, గాదం బాబు,
ఇక్కడ గాదం బాబు.
అనుముల పుష్ప, నరసవ్వ, డ్యాగల నరసవ్వ, అమ్మ, Anumula Chilukamma, Konda Kalpana, Konda Kalpana, Javaji Prabhalatha, Purna, Galipalli Annapurna, Velpula Hammirajam, Akunuri Lakshmi, Konda Lakshmi, Urumadla Sayamma, Urumadla Sayamma, Urumadla Sayamma, wife of Srinivas, Akunuri Mamata, Tirumani Madhavi, Sri Vimalamma, Peddapalli Kavitha, Degala Rajamani, Dayya Manjula.
Konda Lakshmi,
Anumula Pushpa, Gangarao,
right. కొంచెం బ్యాగ్ జరగ, కొంచెం బ్యాగ్ జరుగు.
కొంచెం కొంచెం రండి, కొంచెం రండి, కొంచెం కొంచెం కొంచెం.
రైట్, ఓకే. ఆయన చెప్తారు, ఏం చెప్తారు చూద్దాం.
Neelagiri Radhadevi.
Neelagiri Mopatirao, Neelagiri Mopatirao, Anumula Akunuri Buchaiah, ఏం పేరు? కొండ అనసూర్య, మేడిచెల్మల రమేష్. పట్టుకోమ్మ, పట్టుకోమ్మ, కొంచెం ముందర జరగ. మేడిచెల్మల రమేష్, మేడిచెల్మల సత్తయ్య చిన్నరాజు.
దగ్గర ప్రొసీడింగ్స్ ఉంటాయి, తర్వాత తీసుకోండి.
అందరికి.
ప్రోగ్రామ్ నేను మాట్లాడేటప్పుడు కంగారు పడాల్సిన అవసరం లేదు. రైతు భరోసా అందరికీ పడతాయి. ఏమైనా రాలేదని డౌట్ ఉంటే ఒకసారి మా ఏఓ గారు ఉంటారు, మేము కూడా అందుబాటులోనే ఉంటాము, చూస్తాం ఏ విషయమైనా కూడా.
ఇచ్చేసి పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్ చేసినటువంటి ప్రతి ఒక్క మహిళకు, గ్రామ ప్రజలందరికీ, రైతులకి, పత్రికా మిత్రులకు, గ్రామస్తులు, అధికారులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
కొంచెం అటు జరుగు.
ఎవరికైనా రాలేదు ఇంకా అనుకున్నప్పటికీ కూడా వాళ్ళు కూడా మాకు ఇప్పటికైనా ఇవ్వవచ్చు, అవి కూడా పూర్తి చేస్తామండి. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది ఒక మంచి చక్కటి పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని మాకు విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you.
ఒక్క నిమిషం. 4 మంజూరు ఇచ్చిండ్రు అనుకది పేపర్లు తీసుకుపోయి ఇంట్లో పెట్టుకోవడం కాదు. అందులో ముఖ్యంగా ఇండ్ల కొరకు ఎవరైతే కోరుతున్నాము, అది ఏదో మీరు దరఖాస్తు చేసుకొని పేపర్ ఇచ్చిండ్రు మంజూరు ఇచ్చిండ్రు అని చెప్పి ఇంటికాడ తీసుకొని పెట్టుకుని కాదు, మంజూరు ఇచ్చింది కాబట్టి మీరు తప్పకుండా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి మరొకసారి గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
గ్రామ పంచాయతీలో ఉంటాయి, వాళ్ళకి వచ్చిన తర్వాత చెప్పండి, ఇచ్చేస్తా.
కొడిమ్యాల మండలంలో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు అనగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరియు రాజ్యాంగం అమలులోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కొడిమ్యాల మండలంలోని రామ్ సాగర్ విలేజ్ లో 4 పథకాలకు సంబంధించి ముఖ్యంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ 4 పథకాలకు సంబంధించి లబ్ధిదారులను ఎంపిక చేసుకొని నిజమైనటువంటి అర్హులను ఎంపిక చేసుకొని ఈ రోజు వచ్చినటువంటి అధికారుల చేతుల మీదుగా ఆయా లబ్ధిదారులకు మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిజంగా ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఆత్మీయ భరోసా కానివ్వండి, ఈ పథకాలన్నిటికీ సంబంధించి వారు మంజూరీ పత్రాలు తీసుకుంటున్నప్పుడు వారి కళ్ళల్లో ఆనందం నిజంగా ఎప్పటికీ మేము మర్చిపోలేనటువంటిది. వారు చాలా ఆనందం వ్యక్తం చేశారు. నిజంగా ప్రతి ఒక్క నిజమైనటువంటి అర్హులకు మేము ఈ రోజు అందించామని మా అధికారులను మెచ్చుకుంటున్నప్పుడు మాకు కలిగినటువంటి ఆనందం కూడా చాలా గొప్పది. ఇదే విధంగా కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో నిజమైనటువంటి అర్హుల్ని మేము ఎంపిక చేసి సంబంధిత లబ్ధిదారులకు మంజూరీ పత్రాలన్నీ కూడా అందజేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. సో రామ్సాగర్ విలేజ్ లో మేము రైతు భరోసా కింద 266 మంది రైతులను ఎంపిక చేశాము. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఒక 13 మంది ఎలాంటి భూమి లేనటువంటి నిరుపేద వ్యవసాయ కూలీ కుటుంబ రైతులను ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల కింద మనకి 85 మంది దరఖాస్తు చేసుకోగా 55 మందికి మనం ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డులో భాగంగా 56 మందికి పూర్తిగా అందరినీ అర్హులుగా చేస్తూ కొత్త రేషన్ కార్డులు 20 ఇవ్వడం జరిగింది. ఒక 36 మందిని వారి కుటుంబంలో చేర్పుల జాబితాలో కూడా చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇంకా ఎవరైనా మిగిలిపోయినట్లయితే ఈ గ్రామంలో వారిని గ్రామ పంచాయతీలో కానివ్వండి, మండల కార్యాలయాల్లో మీరు దరఖాస్తులు ఇచ్చినట్లయితే మేము సర్వే పూర్తి చేసి వారిని కూడా అర్హులుగా ఎంపిక చేసి వారి వివరాలు కూడా ఆన్లైన్లో నమోదు చేసి ఈ కార్యక్రమం పూర్తిగా 100% పూర్తి చేస్తామని ఇప్పటికే ఈ రోజు 100% పూర్తి చేశాము. ఇంకా మిగిలి ఉన్నట్లయితే వారిని కూడా తీసుకొని సర్వే పూర్తి చేస్తామని ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. Thank you.
Madam, మీరు 85 మంది చేసిన అంటే లిస్ట్ పెట్టుకున్నారు కదా ఇందిరమ్మ ఇళ్ళ కోసం, 55 మందిని చేసిన అన్నారు కదా, మిగతా వాళ్ళని ఎందుకు అంటే రిజెక్ట్ చేశారు?
మిగతా వాళ్ళు ఇందిరమ్మ ఇళ్ల కింద 85 మంది పెట్టుకున్నారండి. అందులో 55 మందిని ఎంపిక చేశాము. మిగతా 30 మందిలో పక్కా ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. తర్వాత ఈ ముందుగా ఇప్పుడు ఎంపిక చేసిన వాళ్ళు ప్రభుత్వ వారికి స్థలం ఉన్నటువంటి వాళ్ళను ఎంపిక చేయడం జరిగింది. మిగతా 30లో స్థలం లేనటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా పక్కా ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇక్కడ అవైలబుల్ ఇక్కడ లేని పూర్తిగా లేనటువంటి కుటుంబాలు కూడా ఉన్నారు.